Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. Video start చేసే ముందు మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. యాజ్ ఏ మదర్గా చాణక్యతో నేను గోత్రూ అయిందంతా ఉన్నది ఉన్నట్టుగా మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఏదో కావాలని ఎగ్జాజరేట్ చేసింది ఏదీ లేదు.
నేను లైఫ్లో ఫస్ట్ టైం నేను ఒక ఐసీయూ సిచ్యువేషన్ చూడడం. వాడు చిన్నోడు కాబట్టి మదర్గా నన్ను అలౌ చేశారు. నేను లోపలికి వెళ్ళాను. వాడు ఆడప్పుడు కాన్షియస్లో లేడు, అలా పడుకోబెట్టారు. నేను డైపర్స్ తీసుకొద్దామని చెప్పి కిందకి వెళ్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళందరూ కింద ఉన్నారు. నేను లిఫ్ట్ ఎక్కి, and that is my first ever experience of lift also. నేను ఎప్పుడూ లిఫ్ట్ ఎక్కలేదండి. నేను పెరిగిన వాతావరణం అది మీరు చూస్తూనే ఉన్నారు. అదే ఫస్ట్ టైం నేను లిఫ్ట్ ఎక్కడం. కంగారు వచ్చేసింది, లిఫ్ట్ ఎక్కేసాను. And the lift was stuck in between. పైన చాణక్య ఉన్నాడు. నేను కింద వీళ్ళకి ఇన్ఫామ్ చేయలేదు. నేను అప్పుడు ఎక్స్పీరియన్స్ చేసింది, I was like shivering అనమాట. లిఫ్ట్ మధ్యలో కింద జస్ట్ ఇంత గ్యాప్ ఉందన్నమాట. అక్కడి నుంచి అరవడం స్టార్ట్ చేశాను. నేను మా అమ్మ వెళ్ళింది, డైపర్స్ ఇచ్చేసి లోపలికి వెళ్ళిందంట. నన్ను ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. తర్వాత లిఫ్ట్ ఓపెన్ అయింది. And I was like, I mean ground floor కదా, నేను నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాను. చాణక్య ఐసీయూ థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఫోర్ ఫ్లోర్స్ కదా డిఫరెన్స్. అప్పటికి నాకు కుట్లు కూడా మానలేదు. ఎపిసియోటమీ స్టిచెస్ ఉన్నాయన్నమాట నాకు కింద, సివియర్ సెవెన్ స్టిచెస్ అట్లా పడ్డాయి ఎక్కువ. సో అవి ఇంకా మానలేదు. చాలా పెయిన్ ఉండేది, కూర్చోలేకపోయేదాన్ని. బట్ నాకు అదంతా ఏం తెలీదు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ థర్డ్ ఫ్లోర్కి I was ర్యాన్. Doctor వచ్చారు, ఏం కాదు అంత కంగారు ఏం లేదు అని చెప్పి హాఫ్ అన్ అవర్ ఐసీయూలో ట్రీట్మెంట్ చేసి తర్వాత కింద ఎమర్జెన్సీ వార్డ్కి షిఫ్ట్ చేశారు ఐసీయూ నుంచి. అండ్ అక్కడ మేము ఆల్మోస్ట్ ఫోర్ డేస్ ఉన్నాం. ఎంత ట్రై చేసినా ఈ వీజింగ్ తగ్గింది. క్యానల్స్ పెట్టేటప్పుడు వాడికి, వాడు ఫోర్ మంత్స్ ఓల్డ్ కదా, సారీ ఫోర్ మంత్స్ ఓల్డ్ కదా వాడు, చిన్ని బాబు కదా. సో వాడికి క్యానల్స్ పెట్టడానికి చేతులకి కాళ్ళకి నీడిల్స్తో గుచ్చేవారు అనమాట. చిన్ని చిన్ని చేతులు దొరికేవి కాదు. సెట్ అవ్వలేదని తీయడు, ఇంకో చోటుకు వచ్చాడు, ఇంకో చోటు. ఒక three four five times try చేసి ఈ చేయిలో నర్వ్స్ అన్నీ అయిపోయినాయి, కాళ్ళు ట్రై చేద్దాం అనగానే నాకు ఏం అర్థం గొడవ పెట్టాను. నన్ను బయటికి పంపించే మా హస్బెండ్ నన్ను బయటికి పంపించేసి నువ్వు బయట ఉండు కొంతసేపు నేను హ్యాండిల్ చేస్తానని చెప్పి తను ఉన్నారు. నేను బయట నుంచి ఉన్నాను. వాడు అంత గట్టిగా అరుస్తుంటే మాకు బయటికి వినపడుతుంది కదా, నేను నించున్నాను, ప్రాణం పోయినట్టుగా అనిపించింది అనమాట. ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు మీరు.
చాలా టఫ్గా అనిపించింది నాకు ఆ ఫేజ్ అంతా. వాళ్ళకి దొరికింది నర్వ్ అని చెప్పి పెట్టారు, నన్ను పిలిచారు. అలా వాడి కాలు కదలకుండా అలా పట్టుకునే ఉన్నాను అనమాట. వాడికి మెడిసిన్ వెళ్తూ ఉండేది. ఒక ఫోర్ డేస్కి వాడు సెట్ అయ్యాడు. ఈ వీజింగ్ తగ్గిపోయింది, పాలు తాగడం కొంచెం స్టార్ట్ చేశాడు. మోషన్ అవుతూనే ఉంది, అప్పటి నుంచి తగ్గలేదు. అన్నీ మానిటర్ చేస్తారు కదా ఎమర్జెన్సీ అంటే, ఎక్కువ తక్కువ తాగినా త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళడం, అది గ్రీనిష్గా ఉండడం, ఇదంతా ఆయన డాక్టర్ గమనించి మెడిసిన్స్ మార్చారు. ఒక టూ డేస్ ట్రై చేశారండి, సిన్సియర్గా చెప్తున్నా కదా. బట్ వాడికి మోషన్స్ కంట్రోల్ అవ్వలేదు. అన్ని దారులు ట్రై చేశాను. వాడు ఇప్పుడు కన్స్యూమ్ చేసేది నీ మిల్క్ ఒక్కటే. ఒక్కరోజు ఒక్క పూట నీ మిల్క్ ఇవ్వకు చూద్దాం అని చెప్పేసి అన్నారు. వాళ్ళంతా నీ మిల్క్ ఇవ్వలేదు, ఒక ఫార్ములా మిల్క్ ఇచ్చారనమాట, ఎల్ఎఫ్ హండ్రెడ్ అని చెప్పి. దొరికితే నేను ఇక్కడ పిక్చర్ యాడ్ చేస్తాను. Soya based milk powder. One డేకి మోషన్ టైట్ అవ్వడం అండ్ త్రీ టు టూ టైమ్స్కి కంట్రోల్ అయింది. డాక్టర్ వచ్చి సార్ మళ్ళీ మీ మిల్క్ ఇచ్చి చూడండి. బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చిన మదర్స్కి అర్థమవుతుంది ఇది ఎంత టఫ్ అని చెప్పి. ఓవర్ఫ్లో ఉన్న వాళ్ళు, బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు, ఒక ఒక నార్మల్గా నాకు మిల్క్ ఇచ్చిన నెక్స్ట్ రౌండ్కి, I mean milk ఇచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి నాకు మొత్తం అంతా పెయిన్స్ వచ్చేసాయి అనమాట. ఓవర్ఫ్లో అవుతూ ఉండేది, చాలా చాలా టైట్ అయిపోయి ఫీవర్ వచ్చేసి చాలా సఫర్ అయిపోయాను. ఆ తర్వాత మళ్ళీ మిల్క్ ఇవ్వమని చెప్పారు. మిల్క్ ఇవ్వమని చెప్తే నేను మళ్ళీ ఇచ్చాను. అండ్ then వాడికి మళ్ళీ మోషన్స్ అవ్వడం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే మేబీ హీస్ కన్ఫర్మింగ్ that అనిపించింది నాకు. ఆయన ఏమన్నారంటే, వద్దమ్మా నీ మిల్క్ ఇవ్వద్దు, టూ త్రీ డేస్ ఆపే ఆపేసి వాడికి ఏం చేద్దామంటే ఎల్ఎఫ్ హండ్రెడ్ కంటిన్యూ చేద్దాం చూద్దాం, ఒక త్రీ డేస్ కంటిన్యూ చేద్దాం ఈసారి అని త్రీ డేస్ కంటిన్యూ చేశారు. ఈ వాజ్ లైక్ ఫైన్. నాకు ప్రాబ్లం స్టార్ట్ అయింది because I'm not giving giving milk for Chanakya కాబట్టి మొత్తం అంతా పెయిన్స్, కోల్డ్, ఫీవర్ విపరీతంగా అయిపోయింది అంతా. నాకు నేను అసలు హోల్డ్ చేయలేను ఆ పెయిన్. మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేయడానికి breast breast pump breast milk pump ఒకటి తీసుకొని దాంతో ఎక్స్ట్రాక్ట్ చేసేదాన్ని. అంటే మళ్ళీ ఇవ్వచ్చు అన్న థాట్తో నేను ఎక్స్ట్రాక్ట్ చేశాను. ఆ తర్వాత డిశ్చార్జ్ అయ్యాము. నా మిల్క్ ఇవ్వద్దని చెప్పారు. ఇంకా ఎల్ఎఫ్ హండ్రెడే కంటిన్యూ చేశాము. సిక్స్ మంత్స్ అయ్యాడు. సిక్స్ మంత్స్ అయిన తర్వాత వాడికి ఏదన్నా పెట్టాలి కదా, సెరెలాక్ ఏమన్నా రిఫర్ చేస్తారేమో అని చెప్పి మేము తీసుకెళ్ళాము. అప్పుడు ఆయన లేరు, సీనియర్ డాక్టర్ లేరు, అండ్ అక్కడ జూనియర్ ఉన్నారు అనమాట. వచ్చాం కదా చెకప్ చేయించుకుందామంటే, సార్ ఇలా సార్ ఇలా వచ్చాము, ఇలా అయ్యింది, వీడికి ఏమైనా సెరెలాక్ లాంటిది ఏమన్నా కన్సిడర్ చేస్తారా రాస్తారా అంటే ఆయన గమ్మున రాసి ఇచ్చేసారు. టూ డేస్ అనుకుంటా పెట్టాను సెరెలాక్. సెకండ్ డే పెట్టినప్పుడు వాడి ఫీడింగ్ ఎంత ఎంత చాలా తక్కువ అమౌంట్, చిన్నపిల్ల ఎంత తింటారు, ఎంత తక్కువ అమౌంట్ పెట్టాను. మా సుందర్ వచ్చాడు, I mean మీకు తెలుసు కదా మా మరిది, చాణక్యని పడుకోబెట్టాను. వాడు ఇలా కూర్చో పడుకొని అటు ఇటు చూస్తున్నాడు, ఆడుతున్నాడు చాణక్య. వదిన చాణక్య బొజ్జ ఏంటి అంత పెద్దగా ఉంది అన్నాడు. నాకు అప్పటి వరకు అసలు ఐడియా లేదు, ఇప్పుడే తిన్నాడు కదా మేబీ అలాగే ఉంటుందేమో అని నేను అనుకున్నాను. ఎప్పుడైతే తను అలా అన్నాడో నాకు డౌట్ వచ్చింది, అవును కదా ఎప్పుడు లేని ఇంత పెద్దగా ఉందండి యూజువల్గా అనిపించింది. మోషన్ పాస్ చేశాడు రెండు మూడు సార్లు, బాగానే ఉన్నాడు అనుకున్నాను. నెక్స్ట్ డే వాడు కాన్షియస్లో లేడు, మోషన్స్ అయిపోతున్నాయి, వాడు నిద్రపోయి మోషన్ పాస్ చేస్తున్నాడు. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అది ఆల్మోస్ట్ ఒక ఒక వన్ మంత్ అలా కంటిన్యూ అయింది. Weekly four to five times వెళ్ళేవాళ్ళం అనమాట మేము డాక్టర్ దగ్గరికి, హాస్పిటల్కి. అస్తమాను టెస్ట్లు అవి ఇవి ఇవి అనేవాడు, ఏం లేదు ఏం లేదు ఏం కాదు అనేవాడు. బట్ ఈడు సిక్ అయిపోతూ ఉండేవాడు. ఎల్ఎఫ్ హండ్రెడ్ వద్దు ఇంకో మిల్క్ ట్రై చేద్దామని చెప్పి లాక్టోజన్ సజెస్ట్ చేశారు. అది పట్టిన వెంటనే చాణక్యకి వైట్ మోషన్ స్టార్ట్ అయింది. వైట్ కలర్ మోషన్స్ కొత్త ఫార్ములా ఇచ్చిన పిల్లలకి కామన్గా అవుతాయి, but it's loose motions in whitish colour. మేము వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ ఫైవ్ డేస్ ఇంజెక్షన్స్ ఇచ్చాడు. ఇంకా సర్దుకున్నాడు అనుకున్నాము. ఫ్రూట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. బనానా యాపిల్ కుక్ చేసి పెట్టేదాన్ని, బాగానే ఉండేవాడు. మళ్ళీ నేను ఇన్ బిట్వీన్ నేను మధ్యలో ఒకసారి బాగానే ఉన్నాడు కదా, మోషన్ అది బాగానే వెళ్తున్నాడు కదా అని నేను సెర్లాక్ పెట్టాను. ఎందుకంటే నాకు ఎవరు వార్న్ చేయలేదు, పెట్టండి ఏంటి పెట్టరేంటి అని అని అనేవారు. నెక్స్ట్ డే ఇంకా అయిపోయింది. వాడు కాన్షియస్లో లేడు, పడిపోయాడు, అలా ఉండి మోషన్ పాస్ చేసేస్తున్నాడు. ఇంకో హాస్పిటల్ తీసుకెళ్దాం. తీసుకెళ్తే అక్కడ ఆయన అడ్మిట్ చేశాడు. అడ్మిట్ చేసి అక్కడే అడ్మిట్ చేశారు. వెంటనే అడ్మిట్ చేసేసి టెస్ట్లు అవి చేశారు. మేము ఈ ఎల్ఎఫ్ హండ్రెడ్ ఇవన్నీ మార్చి ఇంకొక ఫార్ములా ఇచ్చాడు, ఇది వాడండి అని. అది వేస్తున్నాం. అది అది అసలు పట్టలేదు, నిజంగా చెప్తున్నాగా ఆ మిల్క్ అస్సలు పట్టలేదు. నేను అసలు అప్పటికి ఒప్పుకోలేదు. ఏంటి లాక్టోజన్ వాడితేనే వీడికి ఇలా అయింది, నీకు తెలీదు అసలు నేను ఏ మిల్క్ పట్టను, ఎల్ఎఫ్ హండ్రెడే పడతానని చెప్పి ఎల్ఎఫ్ హండ్రెడే పట్టుకున్నాను, బాగానే ఉంది. ఆయన మెడిసిన్స్ ఓవర్ డోస్ ఇచ్చాడు. ది అసలు చాణక్య లోపల ఉన్నది వేరు కదా, వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ వీడికి పని చేయడానికి అప్పటికప్పుడు క్యూర్ అయిపోతుంది, మళ్ళీ వచ్చేస్తుంది, ఆడికి లోపల ఏదో ఉంది. సో అప్పుడేమైంది, టూ డేస్ ఆయన అడ్మిట్ చేసి ఉంచుకున్నాడు. ట్రీట్మెంట్ లేదు ఏం లేదు, కబుర్లు మాత్రమే సరిపోయింది. అసలు నేను నాకు సైక్ వచ్చేసింది అనమాట. తర్వాత ఒక డాక్టర్ నేను ఎప్పుడూ అలా అన్నాను, బట్ హీఈస్ జస్ట్ కొట్టి చంపేయాలన్నంత కోపం అనమాట నాకు అతను అంటే. సో అండ్ then ఆయన ఏం చేశాడు, హాస్పిటల్కి కూడా రాలేదు, రిసెప్షన్ దగ్గరికి కాల్ చేసి మాకు ఇమ్మని చెప్పి బాబుని ఇప్పుడే రిపోర్ట్స్ వచ్చాయండి, బాబుని అర్జెంటుగా అడ్మిట్ చేసేయాలి, ఐసీయూకి ఎక్కడికైనా తీసుకెళ్ళిపోండి. ఇంకో హాస్పిటల్కి రెఫర్ రెఫర్ చేశాడు. That was Siddhartha Rajahmundry. First admit చేస్తారు. అడ్మిట్ చేసేసి అండ్ then blood test అది చేశారు. Chanakya is suffering with hypokalemia అన్నారు.
ఇంకో కొత్త పదం అర్థమైందా మీకు? ఇంకొక కొత్త టర్మ్ వచ్చింది ఇందులోకి, వీజింగ్, రెస్పిరేటరీ ఇన్ఫెక్షను అయిపోయింది, అది అయిపోయింది. ఇంకొకటి వచ్చింది వన్ మంత్ గ్యాప్లో ఇంకొకటి వచ్చింది, that is hypokalemia. అంటే అది చాలా సివియర్ మేడం, చాలా డౌన్ అయిపోతుంది వాడికి, పర్సంటేజ్ చాలా డౌ తక్కువలో ఉంది, అడ్మిట్ చేయాలని చెప్పి అడ్మిట్ చేసేసారు. ఐసీయూలో పెట్టేశారు. ఆ ఏజ్ పిల్లలకి hypokalemia రావడం ఆయన జర్నీలో ఇదే ఫస్ట్ టైము. ట్రీట్మెంట్ కూడా ఆయనకి క్లారిటీ లేదు. కొంతసేపు తర్వాత ఆయన పైకి వచ్చి మొత్తం ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు అనమాట అందరికీ, స్టాఫ్కి. వాళ్ళు ఎంత బాగా వర్క్ చేశారంటే ఆ hypokalemia మీద ఫస్ట్ టైం అయినా ప్రాపర్ వేలో స్టార్ట్ చేశారు ట్రీట్మెంట్. hypokalemia అంటే పొటాషియం లెవెల్స్, బ్లడ్లో సబ్స్టెన్సెస్ ఉంటాయి, I mean haemoglobin ఇట్లా కొన్ని ఉంటాయి కదా, అందులో పొటాషియం కూడా చాలా మెయిన్ అండ్ క్రూషియల్ రోల్ అనమాట. ఆ పొటాషియం లెవెల్ స్పెసిఫిక్గా తగ్గిపోవడాన్ని hypokalemia అంటారు. వెంటనే పొటాషియంని ఇంజెక్ట్ చేయడం, I mean లోపలికి పంపడం స్టార్ట్ చేశారు. hypokalemia symptoms ఏంటో తెలుసా? మజిల్ క్రాంప్స్, చాలా విపరీతమైన ఒళ్ళు నొప్పులు, విపరీతంగా మనమైతే తట్టుకోలేము అంత విపరీతమైన ఒళ్ళు నొప్పులు, అండ్ చాలా నీరసం, డిజీనెస్, ఫ్యాటిగ్, కళ్ళు తిరుగుతున్నట్టు ఉండడం. అండ్ ఇంకొకటి ఏంటంటే most important thing, heart beat rhythm మారిపోతుంది hypokalemia అయినప్పుడు. బాడీలో అవయవాలన్నీ కూడా స్లో డౌన్ అవుతాయి అన్నమాట. చాలా సీ సీరియస్ కండిషన్. వీటికి ట్రీట్మెంట్ వెళ్తూనే ఉంది, but it's not working out. ఆడ అసలు రెస్పాండ్ అవ్వట్లేదు చాణక్య. టూ డేస్ చూసినా సరే రెస్పాండ్ అవ్వకపోతే మేము ట్రీట్మెంట్ ఇచ్చినా అసలు ఏమీ బెటర్మెంట్ కనిపించట్లేదు. నాతో చెప్పలేదు, అక్కడే కూర్చొని ఉన్నాను హాస్పిటల్లో. ట్రీట్మెంట్ మెడిసిన్ ఇచ్చారు, ట్రీట్మెంట్ వెళ్తుంది. చేతికి అండ్ కాలుకి ఒకేసారి క్యానల్స్ పెట్టారు, ఈసీజీ ఇవన్నీ పెట్టారు. చేతులు కాలు పట్టుకొని ఒళ్ళో కూర్చోపెట్టుకొని అలాగే ఉన్నాను. హస్బెండ్ డాక్టర్ పిలిచి, సార్ అసలు రెస్పాండ్ అవ్వట్లేదు బాబు, ఇంకా ట్రీట్మెంట్ చేసినా అనవసరం, చాలా సీరియస్గా ఉంది, ఎవరైనా మీరు చూసుకునే వాళ్ళు, మీరు ఎవరైనా బాబుని చూ చూ చూడాలనుకునే వాళ్ళని వచ్చి చూడమనండి అని చెప్పేసి చెప్పారంట. నాకైతే చెప్పలేదు. నేను ఏంటి అది అక్కడ నాకు ఆడ్గా అనిపిస్తుంది, ఏంటి అలా అంత హడావిడి పడుతున్నారు, ఏంటి ఇంత హడావిడి అని చెప్పి నేను ఆ డాక్టర్ని అక్కడ జూనియర్ డాక్టర్ని పిలిచి అడిగాను అనమాట. ప్లీజ్ చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తే, మేడం బాబు అసలు రెస్పాండ్ అవ్వట్లేదు, చాలా కష్టంగా ఉంది, ఇంకా కష్టం అని చెప్తున్నట్టున్నారు డాక్టర్ అని చెప్పేసి అన్నారు.
The most toughest, ఇప్పటికీ నా లైఫ్లో చాలా టఫెస్ట్ ఫేజు, టఫెస్ట్ నిమిషాలు, టఫెస్ట్ సెకండ్లు, టఫెస్ట్ గంటలు, ఏమైనా టఫెస్ట్ రోజులు, విపరీతమైన కష్టంగా అనిపించిన రోజులు ఏదన్నా ఉందంటే ఆ రోజే. That was the only day I felt so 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 నాకు ఇంకా ఎడ్జ్లో ఉన్నాను అనమాట నేను. నాకు అర్థం కావట్లా, నాకు ఏం చేయాలో అర్థం కావట్లా. ఇంక ఒకసారి ఇవన్నీ తీసేయండి, ఒకసారి ఇవన్నీ తీసేయండి, నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా అని చెప్పి ఒకసారి క్యానల్స్ అవి తీయించి ఒకసారి ఇలా ఎత్తుకొని దగ్గరికి తీసుకొని ఇంకా అలా పట్టుకొని ప్లీజ్ ప్లీజ్ అలా చేయకండి, చేయకు చాణక్య అని. It was so so emotional. చాలా చాలా ఏడ్చాను. లేదు ట్రై చేయండి, ఎందుకు వద్దు ట్రై చేయండి, ఏం పర్వాలేదు, ఇంకొక పూట అయినా చూద్దామని చెప్పేసి అడిగితే డాక్టర్ ఓకే అన్నారు. ఓకే అన్నారు అండ్ ట్రై చేస్తున్నారు. నేను వాడిని ఒళ్ళో పట్టుకొని ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేకుండా మృత్యుంజయ మంత్రం చదువుతూనే ఉన్నాను. నేను దానివల్ల అయిందని చెప్పను, ఫర్ సమ్ అదర్ రీజన్స్ చదువుతూ ఉన్నాను చదువుతున్నాను. ఇంకా త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. I was crying and I was chanting the mantra throughout the night. And morning అడిగి zero point zero two percent potassium rate పెరిగింది. Then doctor was like, madam కొంచెం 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 గ్రాఫ్ పెరిగింది, ట్రై చేద్దాం. ఆయన ట్రై చేద్దాం అనగానే నాకు కాస్త రిలీఫ్ వచ్చింది. ఇది ఇక్కడితో అయిపోవట్లేదు, ఫైట్ చేద్దాం, పోరాడదాం, సాధిద్దాం, వద్దు వదలద్దు అని చెప్పి నాకు కూడా కాస్త ధైర్యం వచ్చింది. ఐసీయూ అంటే మాటలు కాదు కదా, చాలా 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 స్పెండ్ అయింది. ఇంకొక చాలా చాలా సాడ్ సాడ్ థింగ్ ఒకటి ఉంది, ఇప్పుడు నేను షేర్ చేసుకోవచ్చు కూడా తె తెలీదు. ఇది కూడా నేను పార్ట్స్లోనే ఇస్తాను. హోప్ఫుల్లీ వీడియో ఒకటే వీడియో అవ్వదు. నేను ఎంత ట్రిమ్ చేసి ఎంత ఎడిట్ చేసినా నాకు తెలిసినంత వరకు ఇది ఒకే ఇదంతా ఒకటే వీడియోలో నేను చెప్పలేకపోవచ్చు, అర్థం చేసుకోండి. పక్కనే సేమ్ చాణక్య ఏజ్తో ఉన్న బాబు అడ్మిట్ అయ్యాడు. The night ఆ అమ్మాయి బాబుతో మాట్లాడుతూనే ఉంది. అది కీ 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 కింగ్ అనడం స్టార్ట్ చేసింది.